Fascism అన్నారు మీరు. మనకి నరేంద్ర మోడీ ఫ్యాసిస్ట్గా కనపడుతున్నాడు, లేదా ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వము మనకి డెమోక్రటిక్గా కనపడట్లేదు, లేదా ఫ్యాసిజంగా కనిపిస్తూ ఉంది ఇదంతా. అయితే ముస్లింలకి అమెరికాలో రాజ్యం చేస్తున్న ప్రెసిడెంట్లు కానీ, ప్రైమ్ మినిస్టర్లు కానీ, ఇజ్రాయెల్ దేశంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఫ్యాసిస్ట్ ప్రభుత్వాలుగా కనిపిస్తూ ఉన్నాయి. మనకెందుకు ఆ ప్రభుత్వాలు ఫ్యాసిస్టులుగా లేదా ఆ నాయకులు ఫ్యాసిస్ట్గా లేదా ఫ్యాసిజంగా ఎందుకు కనపట్లేదు? ఇండియాలో బీజేపీ రూల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఎందుకు Fascism గురించి చర్చ చేస్తున్నాం?
రైట్. సో ఇప్పుడు మీరు అంటున్న మనం ఎవరు అన్నది ముఖ్యమైన ప్రశ్న. ఇప్పుడు మీరు అంటున్న మనం అందరూ భారతీయులా, లేకపోతే ఆ అందరు భారతీయుల్లో భారతీయ జనతా పార్టీని ఒప్పుకోని వారా, లేకపోతే మీరు అంటున్నది క్రైస్తవుల గురించా? కేవలం క్రైస్తవుల గురించి అయితే క్రైస్తవులకు యూరోప్లో ఉన్న అనేక దేశాలు ఫాసిస్ట్ దేశాల్లాగానే కనిపిస్తుంది. సిరియాని వెళ్తున్నటువంటి ఎర్దోవాన్ అనే ఆయన ఫాసిస్ట్గానే కనిపిస్తున్నాడు. క్రైస్తవులకు మొన్నటిదాకా ఇరాక్, ఇరాన్, సిరియాలను ఏరిన వాళ్ళను ఫాసిస్టులుగానే చూశారు. ఫాసిస్టుల కంటే ఇంకెక్కువగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అని క్రైస్తవుల అభిప్రాయం. అంత మాత్రమే కాదు, అమెరికా దేశంలో మొన్నటిదాకా వెళ్ళిన ట్రంప్ గారిని కూడా అలాగే చూశారు. ఇప్పుడున్నటువంటి బైడెన్ గారిని కూడా అలాగే చూస్తారేమో. సో క్రైస్తవ భావజాలంలో ఏ దేశం మనవాడా మనవాడు కాదా, మనకు దగ్గరదా మనకు దూరందా అన్న భావన కంటే కూడా మనుషులకు స్వాతంత్రం ఎలా ఉంది, మనుషులకు హక్కులు ఎలా ఉన్నాయి, మనుషులకు వనరులు ఎలా పంచిపెడుతున్నారు, మనుషులకు గౌరవం ఎలా దక్కుతోంది, మనుషులకు హెల్త్ ఆరోగ్యం ఎలా దక్కుతోంది, అన్నిటిని మించి మనిషికి న్యాయం దొరుకుతుందా, లేకపోతే న్యాయం దొరకనటువంటి సమాజాలుగా అవి మారిపోతున్నాయా, వీటిని చూస్తారు క్రైస్తవ సమాజం. చూసి దాన్ని బట్టి అది ఏ కోవకు చెందిన ప్రభుత్వం అన్నది బేరీజు వేస్తారు. ప్రస్తుతానికైతే భారతదేశంలో మాత్రం ఆ సమస్య చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఫాసిస్ట్ సమాజం అనడంలో, ఫాసిస్ట్ ప్రభుత్వం అనడంలో పెద్దగా ఆలోచించాల్సిందేమీ లేదు అన్నది నాకు.